ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SAIBABA ANDARIVADU channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పటికే మీకు ఈ వీడియో ఏంటో తెలిసిపోయి ఉంటుంది కదా ఫ్రెండ్స్. మన సాయి మనకి ఈరోజు ఏం చెప్తున్నారంటే ఒక మంచి సందేశంతో మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. మనం దేని గురించి అంటే మనం ఏ ప్రాబ్లంతో మనం ఎక్కువగా సతమతం అయిపోతున్నామో ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో, అసలు మనం అనుకున్నది జరుగుతుందా లేదా, అసలు మనకి తెలియకుండా మన జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, మనకున్న సమస్య ఎప్పుడు తొలగిపోతుంది అన్నది మన బాబా చెప్పడానికి మనకి ఈ సందేశం రూపంతో మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు కదండి, భార్యాభర్తల బంధం, ప్రేమ బంధం, అప్పుల సమస్యలు, ఉద్యోగం కోసం. ఇందులో మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో అది ఒక్కసారి మీ మనసులో తలుచుకుని బాబాని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో అది ఒకసారి మీరు తాకండి. దానికి బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటో మీరు చాలా జాగ్రత్తగా చాలా శ్రద్ధగా వింటే అప్పుడు మన సాయి మనకి అందచేస్తున్న మంచి గొప్ప సందేశం ఏంటో, మన జీవితంలో గొప్పది విలువైనది మన సాయి మనకి ఏ విధంగా అందించబోతున్నారు అన్నది మనకు ఈ వీడియో ద్వారాగా మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో మీరు ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ప్రతి గురువారం జరిగే మన సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు మీకు తోచినంత వరకు కూడా ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా మనం లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా అయితే భార్యాభర్తల బంధం తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, మీ భార్యాభర్తల మధ్యన వచ్చిన సమస్యలు ఎందువలన వచ్చాయో నీకు కొంతవరకు తెలుసు, కొంతవరకు తెలియదు కదా బిడ్డ. నీకు తెలియని ఒక రహస్యం నేను చెప్తాను విని తల్లి. ఇటువంటి పొరపాటు ఎప్పుడు కూడా నీ జీవితంలో చెయ్యకు తల్లి. ఇప్పటి వరకు నీకు తెలియకుండానే చేశావు. దాని కారణంగా మీ భార్యాభర్తల మధ్యన కొన్ని గొడవలు కూడా రావడం జరిగాయి. ఈరోజు నేను చెప్పబోయే మాట చాలా ముఖ్యమైన తల్లి, గుర్తుపెట్టుకో. నేను చెప్పినట్టుగా నువ్వు చేశావంటే మీ ఇద్దరి మధ్యన ఉన్న గొడవలు ఏ అయితే ఉన్నాయో, సమస్యలు ఏ అయితే ఉన్నాయో, అబద్ధాలు ఏ అయితే ఉన్నాయో, అనుమానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజుతోనే తొలగిపోతాయి తల్లి. ఈ రోజు నీకు నేను వరం ప్రసాదిస్తున్నాను. నేను చెప్పినట్టుగా నువ్వు చేసావంటే ఈ రోజు నీ తలరాత మారిపోతుంది బిడ్డ. నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో అదే విధంగా జరుగుతుంది.
మీ భార్యాభర్తల మధ్యన ఎంత పెద్ద గొడవలు వచ్చినా సరే అది మూడో కంటికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు తల్లి. నీ మనసులో ఉన్న భారం ఇంకొకరితో చెప్పుకుంటే అది నీ మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి నువ్వు ఇంకొకరికి చెప్పడం జరుగుతుంది. అది అక్కడితోనే ఆగిపోవడం లేదు బిడ్డ. నువ్వు ఏదైతే చెప్తున్నావో దానికి ఇంకొక 10 మాటలు వేసి ఇంకొక 10 మందికి చెప్పడం జరుగుతుంది. దాని వలన మీ భార్యాభర్తల మధ్యన ఇంకా పెద్ద గొడవలు, సమస్యలు రావడం జరుగుతుంది. అలాగే కొంత ధనం గురించి కూడా మీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ధనం గురించి కూడా మీ ఇద్దరి మధ్యన గొడవలు రావడం జరుగుతుంది. కొన్ని కొన్ని అబద్ధాలు కూడా ఉన్నాయి. కళ్ళతో చూసి నమ్మడం కాదు బిడ్డ, మనసుతో చూడు, ఏది సరైనదో నీకే తెలుస్తుంది. ఇటువంటి సమస్య ఇంకొకసారి రాకుండా ఉండాలి అంటే ఒక్కసారి మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని ఇప్పటిదాకా మీ భార్యాభర్తల మధ్యన జరిగిన ఏ గొడవైనా సరే అది కళ్ళు మూసుకొని తెరిసేలోపు అదంతా కూడా మరిచిపో తల్లి. నువ్వు మరిచిపోయి నా జీవితంలో నా భార్యాభర్తలు అంటే మా బంధం మించిన ఇంకొక బంధం లేదు. మేమిద్దరం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, ఇలా గొడవ పడకూడదు అని ఒక్కసారి నువ్వు ఆలోచించి చూడు తల్లి. అంతా సర్దుకుంటుంది బిడ్డ. నువ్వు ఏమాత్రం కూడా దిగులు చెందకు. ఈ సాయిని నమ్మి నేను చెప్పినట్టుగా చెయ్యు. ఏం జరిగినా సరే మూడో కంటికి తెలియకూడదు. అలాగే ఏం జరిగినా నా బాబా నాకు తోడుగా ఉన్నాడు, నా బాబా చూసుకుంటాడు, నాకు అన్యాయం చేయడు అని మనస్ఫూర్తిగా నమ్ము. నీ జీవితంలో మంచైనా చెడైనా ఏం జరిగినా సరే నాపై భారం వెయ్యు, నేను చూసుకుంటా. ఫ్రెండ్స్, భార్యాభర్తల బంధం తాకిన వారికి ఆ సాయి అందించిన సందేశం ఏంటో విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ప్రేమ బంధం తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, ఒక్కొక్కసారి నువ్వు మోసపోతున్నావు. ఎందువలన నువ్వు మోసపోతున్నావో చెప్తాను విని తల్లి. నువ్వు ఏది సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నావు. ముందు నుయ్య వెనక గొయ్య అన్న ఆలోచనలో ఉన్నావు. ఏది మంచి ఏది చెడి సరిగ్గా ఆలోచించే ఆలోచన నీ మనసుకి తట్టడం లేదు కదా బిడ్డ. బాబా, నేను చేస్తున్నది మంచా చెడా? ఆ వ్యక్తి ఎలాంటి వారు? నా పైన ఎందుకు ఇంతలా కోపం చూపించుకుంటున్నారు? అసలు మా బంధం ఎంతవరకు కరెక్టు? అసలు మాకు పెళ్ళి అనేది అవుతుందా? తను నన్ను ఎందుకు ఇంతలా అపార్థం చేసుకుంటున్నారు? ఇప్పుడు ఎలాగున్నారంటే రేపొద్దున్న పెళ్ళయిన తర్వాత ఎలా ఉంటారు ఏంటి? అసలు నన్ను బాగా చూసుకుంటారా లేదా? తనకి నా మీద ఏమాత్రం కూడా నమ్మకం లేదు. తన అన్న వాళ్ళ మీద నమ్మకం ఉంది. నేను మాత్రం తన మీద ఎంతగానో నమ్మకం పెట్టుకున్నాను. తనే నా జీవితం అని నేను ఎంతగానో ఆదరిస్తూ మనస్ఫూర్తిగా నమ్మి తనే నా జీవితం అని నేను 1000 కళ్ళతోని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నా జీవితంలో ఎందుకు ఇన్ని మలుపులు తిరుగుతున్నాయి? నేను ఏం చేయాలి బాబా? నాకు తినే నా జీవితం అని ఆశిస్తున్నాను. ఇంకొకరిని నేను ఆ ప్లేస్లో ఎవరిని కూడా ఊహించుకోలేకపోతున్నాను. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారో లేదో తెలియట్లేదు. అసలు ఏం జరుగుతుందో తెలియని అయోమయం పరిస్థితుల్లో ఉన్నాను బాబా, నన్ను రక్షించు అని అడిగావు కదా బిడ్డ. నేను చెప్తున్నాను విను. నీ జీవితంలో ఏం జరిగినా నీ మంచి కోసమే అని భావించు. నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డ, ఏది మంచో ఏది చెడో అని. నువ్వు సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా. నాకు విడిచిపెట్టు, ఇప్పుడు నాకు విడిచిపెట్టు కదా, ఇంకా నేను చూసుకుంటాను. నీ జీవితంలో ఏం జరిగినా సరే, అంటే మంచి జరిగినా చెడు జరిగినా సరే, ఏది జరిగినా సరే అది నీ మంచి కోసమే నేను చేస్తాను. అది నీ దృష్టిలో చెడుగా అనిపించినా సరే నీ భవిష్యత్తుకి అది మంచిదో కాదో నాకు తెలుసు కదా బిడ్డ. నీ జీవితం బాగుండడం కోసమే నేను ఏం చేసినా సరే అది నువ్వు గుర్తించు. నువ్వు నాపై కోప్పడినా సరే, నన్ను తిట్టినా సరే, నాపై అలిగినా సరే, నీ జీవితం బాగుండడం కోసం నేను అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తూనే ఉంటాను తల్లి. ఫ్రెండ్స్, ప్రేమ బంధం తాకిన వారికి ఆ సాయి అందించిన సందేశం ఏంటో విన్నారు కదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఆ సాయి అందించిన ఈ సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు ఉద్యోగం ప్రయత్నం చేసేటప్పుడు అది చిన్నదా పెద్దదా అని చూడకు. వచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఇప్పుడు నీకు చాలా అవసరం. చిన్నదే కదా, మనం పెద్ద ఉద్యోగానికి వెళ్దాం, ఇది కాకపోతే ఇంకోటి ప్రయత్నం చేద్దాంలే అని కాదు. నిన్ను వెతుక్కుంటూ ఒకటి వచ్చింది అంటే అది చిన్నదా పెద్దదా అని చూడకు. నిన్ను వెతుక్కుంటూ వచ్చింది అంటే ఖచ్చితంగా అది నువ్వు చెయ్యాలి బిడ్డ. ఎందుకంటే అది నీకు సరైనది, అది నేను నీకు పంపించాను అని గుర్తు చేసుకో. ఈరోజు అది నీకు చిన్న ఉద్యోగమే కావచ్చు, కానీ రేపు నీ భవిష్యత్తుని మార్చే ఉద్యోగం బిడ్డ. చిన్నదని అంత చిన్న చూపు అయితే చూడకు. ఉన్న ప్రతి ఒక్క రూపాయి కూడా చాలా విలువైనది. నువ్వు ఇప్పటిదాకా కూడా ఎన్నో వచ్చిన అవకాశాలని విడిచిపెట్టావు. మనం కొంచెం ప్రయత్నం చేస్తే ఇంకొంచెం పెద్ద ఉద్యోగం రావచ్చు, అప్పుడు మనకి వచ్చే డబ్బులు సరిపోతాయి అని అనుకొని ఇప్పుడు దాకా వృధా చేశావు. నువ్వు అలా ఆలోచించడం ఏమాత్రం కూడా సరిలేదు బిడ్డ. నీకు వచ్చిన అవకాశం ఏదైతుందో ముందు ఆ అవకాశాన్ని విడిచిపెట్టకు. దాని కారణంగానే నీకు మంచి ఉద్యోగం కూడా రాబోతుంది.
ఫ్రెండ్స్, ఉద్యోగం కోసం తాకిన వారికి బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడిన వాళ్ళకి బాబాగారు అందించిన ఈ సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, కన్నీరు పెట్టుకొని బాధపడకు. ప్రతి బాధకి ఒక పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నీకు బాధ ఎలా వచ్చిందో రేపన్న రోజు నీ జీవితంలో సంతోషం అనేది కూడా అలాగే వస్తుంది. ఈ రోజు ఉన్నది రేపు ఉండదు బిడ్డ. నా సాయి ప్రతిరోజు ఇదే మాట చెప్తూనే ఉంటున్నాడే కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు తీసుకురావడం లేదు. నేను ఇంతలా అప్పులతోని సతమతమైపోతున్నాను, కుటుంబ సద్భుతులతో సతమతమైపోతున్నాను, నా జీవితం అల్లాకొల్లాలం అయిపోతుంది, నా పిల్లల జీవితం ఏమైపోతుంది అని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నేను ఉండగా నీకు ఎటువంటి కష్టం రానివ్వను. నువ్వు తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తావు, దానికి ఫలితం ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు బిడ్డ. ఒకరిని నువ్వు చాలా బాధ పెట్టావు. ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని గుర్తు తెచ్చుకో, వారు నీ కారణంగా వాళ్ళు చాలా బాధపడ్డారు. దాని కారణంగా ఇప్పుడు నువ్వు వాళ్ళు బాధపడ్డ దానికి 10 రెట్లుగా ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు. అయినా సరే నువ్వు భయపడకు బిడ్డ. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ ఎంతకాలం ఉండదు. కొంతకాలం ఓర్పు సహనంతో నువ్వు తెలివిగా ఆలోచించి చూడు. నీకున్న సమస్య పోవడానికి ఎన్నో మార్గాలు నీ కళ్ళ ముందే ఉన్నాయి. నువ్వు బాధతో చూడటం కాదు, ప్రశాంతంగా మనసు నిలకనంగా చేసి నా మీద నమ్మకంతో నువ్వు చూసావంటే నీకు సరైన మార్గం కనిపిస్తుంది. అది నీకు నేను తెలియచేస్తాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి. రోజు మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో అది తాగిన వారికి బాబాగారు అందించిన ఈ సందేశం ఇది జాతకం పరంగా వచ్చిన సందేశం అయితే కాదండి, కేవలం సాయి సందేశం మాత్రమే ఇది. బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఓదార్పునివ్వాలన్న నా చిన్న ఈ ఆశ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.